సత్యనారాయణ గారు, గౌరవ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు, గౌరవ సిరిసిల్ల ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా వేములవాడకు వచ్చినటువంటి ఇన్ఛార్జ్ భూపతి రెడ్డి గారు, అదేవిధంగా మా పార్లమెంట్ అభ్యర్థి రాజేందర్ రావు గారు, గౌరవ శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు, మా లైబ్రరీ చైర్మన్ రియాజ్ గారు, హుజురాబాద్ ఇన్ఛార్జ్ ప్రణవ్ గారు, అదేవిధంగా బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి గారు, సిరిసిల్ల లైబ్రరీ చైర్మన్ నాగుల సత్యనారాయణ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక మీద ఉన్న పార్టీ ముఖ్యులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరూ కూడా ఇలా 27వ తారీఖున జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసినటువంటి రాజేందర్ రావు గారి అందరం కలిసి ఇక్కడ మెజారిటీ ఎక్కువ తేవాలి అనేటువంటి ఆలోచన కొద్దీ మా కార్యక్రమాల్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఈరోజు పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో నరేందర్ రెడ్డి గారి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాం. ఇదే కార్యక్రమంలో పట్టభద్రులందరూ కూడా రేపు 24వ తారీఖు సాయంత్రం 4 గంటలకు ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, అదే జిల్లాకు సంబంధించిన మీ ఇద్దరం మంత్రులు శ్రీధర్ బాబు గారు, నాతో పాటుగా మా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ యొక్క మీటింగ్లో పాల్గొంటారు. ఈ సమావేశం ద్వారా పట్టభద్రులకు సంబంధించి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం, మీ అందరి ఆశీర్వచనంతో ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధమైన నిర్ణయాలు జరుగుతున్నాయో గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేయించే ఉద్దేశం కొద్ది ఇక్కడ వస్తూ ఉన్నాం. దయచేసి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ పట్టభద్రులు, ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇవాళ మేము 8 మంది శాసనసభ్యులం, మా పార్టీ క్షేత్ర నాయకత్వం, అందులో ఇద్దరు మంత్రులు, ఇద్దరు విప్పులు, శాసనసభ్యులు అందరం కూడా కలిసి ఈ జిల్లాకు సంబంధించిన ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని మేము మా బాధ్యతగా తీసుకొని పోతా ఉన్నాం. ఉదాహరణ సిరిసిల్ల నుంచి మొదలు పెట్టుకుంటే సిరిసిల్లలో టెక్స్టైల్కు సంబంధించిన ప్రతి అంశం మీద వాళ్ళు పెండింగ్ పెట్టినటువంటి బకాయిలను తీర్చడంతో మొదలుకుంటే వారికి ఉపాధి అవకాశాలు ఇచ్చేటువంటి అంశాన్ని మొన్ననే మహిళా సంఘాలకు ఇచ్చేటువంటి 2 జోడీల చీరల ఆర్డర్తో సహా ప్రతి సమస్యను కూడా వారి పక్షాన మేమందరం కూడా నిల్చొని ఇలా వారికి అండగా ఉన్నాం.
పక్కనే కిందికి వస్తే వేములవాడ దేవాలయ అభివృద్ధి, నా పెళ్లి ఇక్కడనే అయిందన్నటువంటి వాళ్ళు కానీ, మేము హిందువులం అని చెప్పుకునేటోళ్ళు కానీ, ఆ దేవాలయం అభివృద్ధికి ఒక్క రూపాయి ఇవ్వకపోతే, ఇటీవలనే గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎనిమిది మంది మంత్రులు వచ్చి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, నిత్య అన్నదాన సత్రంతో పాటుగా దేవాలయ పరిసరాలన్నీ కూడా అభివృద్ధి చేసే శంకుస్థాపనలు, నిధులను కేటాయించి టెండర్ల ప్రక్రియ స్థితిలో ఉన్నాయనేటువంటి మాట ఇలా ధైర్యంగా చెప్పుకునేటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. అదేగాక మిడ్మానేరు సంబంధించిన ముంపు గ్రామాల సమస్య ఒక రావణ కాష్టగా కాలుతుంటే, ఆ ప్రాంతం నుంచి అల్లుడిగా ఉన్న ముఖ్యమంత్రి మాట ఇచ్చి తప్పినా మేం మా ప్రభుత్వం ఇవాళ 4600 ఇంట్లు శాంక్షన్ చేసి వాళ్ళకు ఉండబడేటువంటి సమస్యను కూడా మేము పరిష్కరించినామనే మాట మనం చేస్తాం. దాంతోపాటుగా కరీంనగర్కి వస్తే శాతవాహన యూనివర్సిటీ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో శాతవాహన యూనివర్సిటీ 200 ఎకరాల్లో పెట్టి ఆ కళాశాల అభివృద్ధికి అనేక రకాలుగా మేము కృషి చేస్తే 10 సంవత్సరాల ఎక్కడ కూడా అభివృద్ధి కాలే. మళ్ళీ ఇలా శాతవాహన యూనివర్సిటీ పరిధిలో మొన్ననే లా కాలేజ్ ఇన్స్పెక్షన్ జరిగింది. Law college, engineering college Satavahana university పరిధిలో రాబోతా ఉన్నాయి. ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా కాదు. దాంతో పాటుగా ఇలా చొప్పదండి నియోజకవర్గంకి వెళ్తే కూడా కొండగట్టు దేవాలయ అభివృద్ధి కావచ్చు, లేకపోతే నారాయణపూర్ రిజర్వాయర్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర అనేకమైనటువంటి కార్యక్రమాలను ఈ ప్రభుత్వం పరిశీలనలో తీసుకొని పోతా ఉంది. హుస్నాబాద్కి వస్తే గౌరవెల్లి గండిపల్లికి సంబంధించి, మానకొండూరుకు సంబంధించినటువంటి త్వరలో కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వంలో ఒక IT పార్కుకు సంబంధించినటువంటి స్థల సేకరణ చేసుకొని ఫౌండేషన్ వేసే కార్యక్రమం. అదేకాక ఇంకా అనేకమైనటువంటి విధంగా మానకొండూరు నియోజకవర్గ అభివృద్ధి.